హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. తియ్యగా ఏదైనా తినాలనిపించినప్పుడు కేవలం తీయంది మాత్రమే కాకుండా హెల్దీగా చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తినడం మాత్రమే కాకుండా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. రాగి ఇంకా ఓట్స్తో చేసుకునే ఈ healthy Laddu ఒక్కసారి చేసుకుంటే వారం రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. ఈ హెల్దీ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ragi oats laddu ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల ఓట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏ ఓట్స్ అయినా తీసుకోవచ్చండి. ఇలా ఓట్స్ వేసిన తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఓట్స్ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఓట్స్ క్రిస్పీగా ఇంకా మంచి ఫ్లేవర్ఫుల్గా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఓట్స్ అనేవి ఆరోగ్యానికి ఎంతో మంచివండి. ఇవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల నిద్రలేమి సమస్య తగ్గుతుంది, ఇంకా వెయిట్ లాస్ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా పూర్తిగా వేగిన ఓట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక 4 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకొని అందులో పావు కప్పు సన్నగా కట్ చేసిన బాదం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బాదం అనేవి పావు కప్పు కంటే ఎక్కువైనా తీసుకోవచ్చండి. బాదం ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ లడ్డు. ఇలా నిదానంగా కలుపుకుంటూ బాదం క్రిస్పీగా కొంచెం దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. దోరగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా వేరొక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో 1 కప్పు వరకు రాగిపిండి వేసుకొని రాగిపిండిని కూడా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచుకుంటూ నిదానంగా కలుపుతూ రాగిపిండి కమ్మటి వాసన వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. రాగిపిండి తీసుకోవటం వల్ల చర్మం, జుట్టు సమస్యలకు ఇంకా ఎముకల దృఢత్వానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎండాకాలంలో రాగిపిండి తీసుకోవడం వల్ల శరీరానికి చలువ కూడా చేస్తుంది. ఇలా బాగా కమ్మటి వాసన వచ్చే వరకు వేపిన తర్వాత రాగిపిండిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకొని మరి కొంచెం నెయ్యి వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేయాలి. పచ్చి కొబ్బరిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, 1 నిమిషం చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లల్లో జ్ఞాపక శక్తికి ఇంకా పెద్దల్లో హార్ట్ హెల్త్కి ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇలా వేపుకున్న కొబ్బరిని ముందుగా పక్కనుంచుకున్న రాగిపిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే వేయించి పెట్టుకున్న బాదం కూడా వేసుకొని కలిపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో మనం వేపి చల్లార్చుకున్న ఓట్స్ని తీసుకొని ఇందులో కొన్ని యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని దీన్ని కూడా రాగిపిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని అందులో 1.75 కప్పు వరకు బెల్లం పౌడర్ కానీ తురిమిన బెల్లాన్ని కానీ తీసుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది మీ తీపికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇందులో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లం పూర్తిగా కరిగే వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పావు కప్పు చొప్పున 2 సార్లు వేశాను. అరకప్పు వరకు వాటర్ పడతాయి. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రానవసరం లేదు. ఈ లడ్డు బెల్లంతో చేసుకోవడం వల్ల ఇది రక్తహీనతను కూడా తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత దీన్ని మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న రాగి ఇంకా ఓట్స్ మిశ్రమంలో వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా బెల్లం వాటర్ వేసి కలిపిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాలు వేసి కలపటం వల్ల లడ్డూలు అనేవి చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని లడ్డూలుగా చుట్టుకుంటే ఎంతో రుచిగా ఇంకా టేస్టీగా ఉండే హెల్దీ రాగి ఇంకా oats laddu రెడీ అవుతుందండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే వారం రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. అంతే అండి, ragi oats laddu రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ లడ్డు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for.